మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. తెలుగులో మనకి పాత తరం నటులను చూస్తే చాలామంది ఉన్నారు కదా. అయితే ఒక బూమింగ్ వాయిస్ లేదంటే ఒక బ్యారిటోన్ వాయిస్, ఒక బేస్ వాయిస్ ఉన్నది ఎవరు అని మనం ఆలోచిస్తే వెంటనే గుర్తుకొచ్చే పేరు కళావాచస్పతి కొంగర జగ్గయ్య గారిది. జగ్గయ్య గారి జీవన గమనం లేదంటే ఆయన జీవిత ప్రస్థానం చాలా ఆశ్చర్యంగానే ఉంటుంది. ఇవాళ ఈ వీడియోలో జగ్గయ్య గారి సినిమాలు ఈ మధ్య చూసినప్పుడు, ఆయన అభినయం చూసినప్పుడు తప్పకుండా Radio Rambabu ఛానల్ ద్వారా మీకు ఆయన గురించి చెప్పాలనిపించింది. ఎందుకంటే ఆయన వాచకం నాకు చాలా ఇష్టం, అభినయం చాలా ఇష్టం. వీటన్నిటికీ మించి కొంతకాలం ఆయన ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు. బహుశా ఇవన్నీ కారణం అయిండొచ్చు. కానీ కొంగర జగ్గయ్య గారు 1926 అంటే 2026వ సంవత్సరంలో ఆయన శత జయంతి మనం జరుపుకుంటాం. ఆయన డిసెంబర్ 31 సంవత్సరం చివరి తేదీన జన్మించారు మోరంపూడి గ్రామంలో. మోరంపూడి గ్రామం తెనాలి దాటిన తర్వాత వచ్చేటువంటి ఒక కాలం ఉంటుంది కదా, ఒక పక్క మోరంపూడి ఉంటుంది, మరో పక్క తుమ్మపూడి ఉంటాయి. మోరంపూడి కొంగర జగ్గయ్య గారి గ్రామం అయితే, తుమ్మపూడి సంజీవదేవి గారు, అంటే సంజీవదేవి గారు ప్రముఖ చిత్రకారులు, యాత్రికులు, ఆయన సాహిత్యం అనుకోండి. ఆయన ఈ రెండు గ్రామాలు పక్కపక్కనే ఉంటాయి. ఇప్పుడు మోరంపూడి గ్రామంలో ఉన్నటువంటి జగ్గయ్య గారి సొంత ఇంటిని పంచాయతీ ఆఫీస్కి ఇచ్చేశారు. సరే, ఆ విషయాల్లోకి వెళ్లే ముందు జగ్గయ్య గారి గురించి కొంత బాల్యం ఎలా గడిచింది, తర్వాత ఆయన సినిమాల్లోకి ఎలా వచ్చారు, ఆయన పాత్రల్ని ఏ విధంగా పోషించారు అనే అంశాలు తెలుసుకుందాం. జగ్గయ్య గారు 1926 డిసెంబర్ 31 సంవత్సరం చివరి తేదీన ఆయన జన్మించారు. ఆయన మీద తండ్రి గారి ప్రభావం చాలా ఉంది. తండ్రి గారు స్టేజ్ నాటకాల్లో నటించేవారు. జగ్గయ్య గారు 13-14 ఏళ్ళు వచ్చేటప్పటికి ఇంట్లో కావ్యాలన్నీ కూడా అధ్యయనం చేశారు. సంస్కృతం కావచ్చు, తెలుగు కావచ్చు. దాంతోపాటు ఆయన చిన్నతనంలోనే లవకుశ హిందీ నాటకంలో లవుడి పాత్ర పోషించారు.
ఆ తర్వాత బాల్యం గడిచిన తర్వాత ఆయన గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో బిఏ చదువుకున్నారు. ఈ లోపల ఆయన దేశాభిమాని అనేటువంటి పత్రికకు సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఆంధ్ర రిపబ్లిక్ అనే పత్రికకు ఎడిటర్గా వ్యవహరించారు. ఆయన గుంటూరు ఏసీ కాలేజీలో చదువుతున్నప్పుడే ఎన్టీఆర్ గారు ఆయన సహాధ్యాయి. ఇద్దరు కలిసి అనేక నాటకాల్లో నటించారు. తర్వాత ఆయన దుగ్గిరాల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న కాలంలో కూడా అప్పుడు ఎన్టీఆర్ గారికి నేషనల్ ఆర్ట్ థియేటర్స్ ఉండేది. దాని ద్వారా ఇద్దరు కలిసి ఈయన మళ్ళీ విజయవాడ వెళ్ళి నాటకాల్లో నటిస్తూ ఉండేవాళ్ళు. అంటే చిన్నప్పటి నుంచి నటన పట్ల ఈ కళాభివేశం అనేది జగ్గయ్య గారికి తండ్రి గారి ద్వారా సంక్రమించింది. నన్ను బాగా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి మా నాన్నగారే అని చెప్పి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. సరే, ఆయన డిగ్రీ అయిపోయింది, నాటకాలు వేసిన తర్వాత కొంతకాలం దుగ్గిరాల్లోనే ఇంగ్లీషు, హిస్టరీ ఈ రెండు అంశాలు బోధిస్తూ ఉండేవారు ఉపాధ్యాయులు వృత్తిలో ఉండి. నాకు నచ్చిన ఒక అభిమానించే అంశం మరొకటి ఏమిటంటే, ఆయన ఆల్ ఇండియా రేడియోలో 3 సంవత్సరాల పాటు న్యూస్ రీడర్గా పనిచేశారు. 50 అంటే 50వ దశకం తొలి సంవత్సరాలు అనుకోండి. ఆ తర్వాత అప్పటికి గోపిచంద్ గారికి, ప్రముఖ రచయిత త్రిపురనేని గోపిచంద్ గారికి ఈయన గురించి తెలుసు. జగ్గయ్య గారు వాయిస్ చాలా బాగుంటుంది, మంచి నటుడు అని చెప్పి ఆయన తెలుసు. ఆయన మొదటగా అప్పుడు కృష్ణవేణి గారి సినిమాకి ఆయన దర్శకత్వం వహిస్తూ పేరంటాల సినిమా పేరు, ఈయన్ని పిలిచి ఆడిషన్ చేశారు గోపిచంద్ గారిని. అయితే హీరోయిన్ పక్కన ఇంకా లేతగా కనిపిస్తున్నాడని చెప్పి ఆయన తీసుకోలేదు. సో ఆయన మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయారు. మళ్ళీ తర్వాత ప్రియురాలు చిత్రం ద్వారా మొత్తానికి గోపిచంద్ గారు పరిచయం చేశారు. విచిత్రం ఏంటంటే ఆయన మొదటి 3 సినిమాలు ఆయన నిరాశపరిచాయి, అంటే ఫ్లాప్ అయ్యాయి. ఆయన నటించిన మొదటి చిత్రం 1952లో వచ్చింది, అది ప్రియురాలు, అది ఫ్లాప్ అయింది. తర్వాత ఆదర్శం అనేటువంటి చిత్రం, అది కూడా ఫ్లాప్ అయింది. పాలేరు అనేటువంటి చిత్రం అది వెలుగు కూడా చూడలేదు, బహుశా షూటింగ్ దశలోనే అయిపోయినట్టుంది. అంటే అప్పుడు ఏమనిపిస్తుంది ఎవరికైనా సరే, హాయిగా ఉద్యోగం చేసుకుంటూ అక్కడ ఉండిపోక ఎందుకు ఈ సినిమాలు అని చెప్పి అనిపిస్తుంది కదా. కానీ జగ్గయ్య గారు అలా అనుకోలేదు. ఆయనకి బంగారు పాప చిత్రం ద్వారా బిఎన్ రెడ్డి గారు మంచి బ్రేక్ ఇచ్చారు. అందులో ఆయన 25 ఏళ్ల వయసులోనే ఒక వృద్ధుడి పాత్ర పోషించారు.
కాసా సుబ్బారావు ఆయన ప్రముఖ విమర్శకులు. ఆయన తెలుగు స్వతంత్రంలో జగ్గయ్య గారిని ప్రశంసిస్తూ రాశారు. ఇది 54లో వస్తే 55లో అర్ధాంగి చిత్రం వచ్చింది. అర్ధాంగి చిత్రంలో కూడా ఆయన విలన్గా నటించారు. ఈ రెండు చిత్రాలు జగ్గయ్య గారికి మంచి పేరు తెచ్చిపెట్టే ఆ తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆయన ఆ తర్వాత వెలుగు నీడలు, తోడికోడళ్ళు ఇట్లా చాలా సినిమాల్లో నటిస్తూ వచ్చారు. 1962 ప్రాంతంలో ఆయన నిర్మాతగా మారి పదండి ముందుకు అనేటువంటి ఉప్పు సత్యాగ్రహం మీద సినిమా తీశారు. తొలిసారిగా చెప్పే కదా, ఆయన తొలిసారి అనేటువంటి ఒక క్రెడిట్ అనుకోండి, ఫస్ట్ టైం అంటాం కదా, అట్లాంటివి చాలా ఉన్నాయి ఆయన జీవితంలో. అలా ఫస్ట్ టైం రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చినటువంటి సినిమా పదండి ముందుకు. తర్వాత రష్యా ఫెస్టివల్లో కూడా దాన్ని ప్రదర్శించారు. ఇంకా ఫస్ట్ మరికొన్ని అంశాలని చెప్పాలంటే ఆయనకి పద్మభూషణ్ 1992లో ఆయనకి పద్మశ్రీ రాకుండా నేరుగా పద్మభూషణ్ లభించింది. అలాగే ఆయన పార్లమెంట్ సభ్యులుగా 1967లో ఎంపికయ్యారు. పార్లమెంటు సభ్యులుగా ఎంపికైనటువంటి తొలి నటుడు జగ్గయ్య గారు. ఇలా చాలా ఉన్నాయి జగ్గయ్య గారి గురించి చెప్పుకోవాలంటే. జగ్గయ్య గారు అడవి బాపిరాజు గారి దగ్గర చిత్రలేఖనం కూడా అభ్యసించారు. ఆయన మంచి పెయింటర్ కూడా. ఆయన నటించిన సినిమాలు మనం చూస్తే చాలా ఉన్నాయి. ప్రాణమిత్రులు, గుడిగంటలు, అంటే ఇవన్నీ ప్రత్యేకంగా ఆయనకి పేరు తెచ్చిపెట్టినటువంటి సినిమాలు. వెలుగు నీడలు, తోడికోడళ్ళు, ఇవన్నీ వీటిలో అన్నింటిలోనూ ప్రత్యేకంగా ఆయన పాత్ర ఆయన పోషించారు. ఆయన మంచి పేరు తెచ్చిపెట్టాయి. అది నిజం చెప్పాలంటే జగ్గయ్య గారు ప్రతి నాయకుడు లేదంటే విలన్ అనేటువంటి పాత్ర ఏదైతుందో దాన్ని తెరపై కొత్తగా ఆవిష్కరించేటువంటి వ్యక్తిగా మనం పేర్కొచ్చు. నాకు అందుకంటే ఆయన భాష మీద అద్భుతమైన పట్టు ఉంది వారికి, సాహిత్యంతో చాలా పరిచయం ఉంది. రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయన గీతాంజలి తెలుగులోకి అనువదించారు. ఆయన సాక్రిఫైస్ నాటకాన్ని బలిదానం పేరుతోటి తెలుగులోకి తీసుకొచ్చారు. ఇవే కాకుండా తర్వాత కాలంలో ఆయన మనస్విని ట్రస్ట్ పెట్టి ఆత్రేయ గారి రచనలన్నింటినీ కూడా ముద్రించారు. ఇలా ఎన్నో ఉంటాయి. ఆయన నటన గురించి ఆయన ఒక ఇంటర్వ్యూ చెప్తారు.
నటుడు ప్రధానంగా పాత్రలో ప్రవేశించాలి, లేదంటే పాత్రను అర్థం చేసుకోవాలని చెప్తారు కదా, దాన్ని ఆయన ఏమంటారంటే ఒకటి ప్రవర్తించాలి, పాత్రలా ప్రవర్తించాలంటారు, బిహేవ్ చేయటం. రెండవది ఆ పాత్రను వ్యాఖ్యానించాలంటారు. అంటే ఆయన ఉద్దేశంలో ఆ పాత్రని ఎవరైతే పోషిస్తారో ఆ నటుడు దాన్ని ఇంటర్ప్రిట్ చేయాలి అని చెప్పి అంటారు. ఈ రెండింటి మధ్య సమన్వయం తీసుకొచ్చినప్పుడు అది బాగా పండుతుంది, ఆ క్యారెక్టర్ బాగా రాణిస్తుంది అని చెప్పి ఆయన చెప్తారు. అందుకని ఆయన ప్రతినాయక పాత్ర అంటే క్రూరంగా ఉండటం అనే దానికన్నా కూడా ప్రతినాయక పాత్ర యొక్క రూపురేఖలు మార్చేశారు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే కాంప్లెక్స్ క్యారెక్టర్ ఆయన అడిగి తీసుకునేవాట, నాకు హీరోగా కన్నా ప్రత్యేకంగా ఉన్నటువంటి పాత్ర నాకు ఇవ్వండి అని చెప్పి అడిగేవాట. అలా మనకి ఆత్మబలం చిత్రం చూడండి, అందులో అంటే ఒక స్కిజోఫ్రేనియా అంటాం కదా, ద్వంద్వ ప్రవృత్తి ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ని ఆయన పోషిస్తారు. ఎక్కడికి పోతావు చిన్నవాడ అనేటువంటి పాట ఐసే డ్యాన్స్ అని చెప్పి ఘంటసాల అంటుంటే అది జగ్గయ్య గారు అన్నట్టుగానే అనిపిస్తుంది. కళావాచస్పతి అనేటువంటి బిరుదు కూడా ఆయనకి ఎందుకు ఇచ్చారు? అంత గొప్ప ఒక బూమింగ్ వాయిస్, గొప్ప బేస్ వాయిస్. నా ఉద్దేశంలో హిందీలో అమితాబ్ బచ్చన్ని ఏ విధంగా మనం ఒక గొప్ప బేస్ వాయిస్గా గుర్తిస్తామో నటుల పరంగా, తెలుగులో అంతటి బేస్ వాయిస్ ఎవరికన్నా ఉన్నది అంటే అది జగ్గయ్య గారికి అని నేను భావిస్తాను. అందుకని కళావాచస్పతి అనేటువంటి బిరుదు అయితే ఉందో ఆయనకి ఢిల్లీలో ఉన్నటువంటి సంస్కృత విశ్వవిద్యాలయం వారు ఇచ్చారు. తర్వాత ఆయనకి ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళాప్రపూర్ణ బిరుదు ఇచ్చారు. తెలుగు విశ్వవిద్యాలయం వారు ఢిల్లీ ప్రదానం చేశారు. తమిళనాడు గవర్నమెంటు కలైమామని ప్రదానం చేసింది. ఆయన వరుసగా 4 రాష్ట్రపతి పతకాలు పొందిన చిత్రాలు నటించారు. డాక్టర్ చక్రవర్తి ఇలాంటి సినిమాల్లో నటించారు. మీరు చూడండి, గుడిగంటల సినిమాలో ఆయన ఎన్టీఆర్ ఆయన పోటాపోటీగా నటిస్తారు. అలాగే డాక్టర్ చక్రవర్తి ఇలాంటి సినిమాల్లో చాలా హుందాగా హుందాగా నటిస్తారు. అంటే పాత్ర యొక్క సంఘర్షణని అర్థం చేసుకుని నేను నటిస్తాను, దానికి తోడుగా నా వాయిస్ కూడా ఉంటుంది అని చెప్పి జగ్గయ్య గారు ఒక ఇంటర్వ్యూలో పేర్కొంటారు. ఇలా జగ్గయ్య గారి గురించి చెప్పుకోవాలంటే అనేక విషయాలు ఉంటాయి. పాత సినిమాలు చూస్తూ ఉంటే, అంటే ఈ మీ అందరికీ కొన్ని పరిచయం చేయటం, కొన్ని అంశాలు పరిచయం చేయడానికి పాత సినిమాల వీడియోలు చూస్తూ ఉంటే ముఖ్యంగా జగ్గయ్య గారి పాత్ర ఎంత అద్భుతంగా ఉందా అని చెప్పి అనిపిస్తుంది. విచిత్రంగా చాలామంది మీద పుస్తకాలు వెలువడ్డాయి, కానీ జగ్గయ్య కళావాచస్పతి కొంగర జగ్గయ్య గారి మీద ఒక పుస్తకం రాకపోవటం నాకు కొంచెం బాధ కలిగించింది. సినిమా జర్నలిస్ట్ ఎవరైనా పూనుకుని ఒక పుస్తకం జగ్గయ్య గారి మీద వెలువరిస్తే బాగుంటుందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఆయన గొప్పతనం ఏంటంటే, ఆయన టిటిడి వాళ్ళు తీసినటువంటి డాక్యుమెంటరీలో కూడా ఒక అద్భుతమైనటువంటి గొంతు ప్రదానం చేశారు. శివాజీ గణేశన్ చిత్రాలని తెలుగులో డబ్ చేసినప్పుడు అనుమానం లేకుండా జగ్గయ్య గారి వాయిసే మనకు వినిపిస్తుంది. జురాసిక్ పార్క్ తెలుగులో డబ్ చేసినప్పుడు రిచర్డ్ అటెన్బో వాయిస్ కూడా జగ్గయ్య గారే ఇవ్వటం జరిగింది. చాలామందికి గుర్తుండిపోయే పాత్ర అల్లూరి సీతారామరాజు చిత్రంలోని రూథర్ఫోర్డ్ పాత్ర. ఆ పాత్ర నటించేటప్పుడు ఆయన ఆ పాత్రని ఎలా రాస్తున్నారు, ఆ పాత్రను మీరు ఎలా క్యారెక్టరైజ్ చేయబోతున్నారని చెప్పి మహారథి గారిని అడిగి, వ్యక్తిగా అప్పట్లో రూథర్ఫోర్డ్కి సీతారామరాజు అంటే అభిమానం ఉండేదిట. అయితే అతను ప్రభుత్వానికి విధేయుడు కాబట్టి ఆ విధేయతను చూపించడం జరిగింది. అది మీరు స్క్రిప్ట్లో రూథర్ఫోర్డ్ క్యారెక్టర్ ప్రతిఫలించేగా రాయమని చెప్పి, ప్రతిఫలించే విధంగా రాయమని చెప్పి ఆయన మహారథి గారిని కోరారు. అందువల్లనే ఆయన నటించిన పాత్రలో చాలామందికి రూథర్ఫోర్డ్ పాత్ర, అల్లూరి సీతారామరాజు చిత్రంలోని రూథర్ఫోర్డ్ పాత్ర బాగా గుర్తుండిపోతుంది. సాహిత్యం బాగా చదివిన వ్యక్తిగా తెలుగు భాష పట్ల అపారమైనటువంటి ప్రేమ, అలాగే ఆయన దురదృష్టవశాత్తు మనకి ఆయన ఇంటర్వ్యూలు ఎక్కువగా లభించడం లేదు. మేబీ ఒకటి రెండు ఇంటర్వ్యూలు ఉన్నట్టే ఆ ఇంటర్వ్యూలు చూడండి, ఆయన భాష ఎంత బాగుంటుందో, అద్భుతంగా ఉంటుంది. సినిమా నటన ఎలా ఉంటుంది అనేది చాలా గొప్పగా ఆయన చెప్తారు. అంటే తెలుగు నటుల్లో హీరోతో సమానంగా పోటీపడి, ఆయనే చెప్పుకుంటారు, హీరోతో సమానంగా పోటీపడి నటించిన వాళ్ళల్లో నేను అంటే ఫస్ట్ ఆయన ఎస్వి రంగారావు గారికి ఇస్తారు, తర్వాత నేను వస్తానేమో అని చెప్పి అంటారు. అది వాస్తవం. ఒక గొప్ప వాయిస్ కల్చర్ ఉన్నటువంటి నటుడిగా, దాంతోపాటుగా ఒక అద్భుతమైన ఎక్స్ప్రెషను, పాత్రని అర్థం చేసుకుని నటించే నటుడిగా జగ్గయ్య మనకు గుర్తుండిపోతారు. 2026లో ఆయన, అంటే ఈ సంవత్సరాంతానికి, అంటే 2025 డిసెంబర్ 31వ తేదీ నుంచి కూడా ఆయన శతజయంతి ప్రారంభమవుతుంది. తప్పకుండా మరి తెలుగు పరిశ్రమ దీన్ని గుర్తుంచుకుని, దీన్ని దృష్టిలో ఉంచుకుని జగ్గయ్య గారిని ఈ తరం వారికి కూడా పరిచయం చేసే విధంగా ఏమైనా చేస్తుందేమో చూడాలన్న ఆశ అయితే నాకుంది. ఇది కళావాచస్పతి కొంగర జగ్గయ్య గారి గురించినటువంటి విశేషాలతో కూడిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా జగ్గయ్య గారికి సంబంధించినటువంటి సమాచారం మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా కామెంట్స్లో పోస్ట్ చేయండి. దానివలన ఈ వీడియో చూసిన వాళ్ళకి మీరు కూడా అదనపు ఇన్పుట్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సెలవు తీసుకుంటాను. నమస్కారం.